గౌరవ మాజీ నిజామాబాద్ పార్లమెంట్ సభ్యురాలు, ప్రస్తుత నిజామాబాద్ స్థానిక సంస్థలకు చెందిన శాసనమండలి సభ్యురాలు, అట్లాగే తెలంగాణ జాగృతి అధ్యక్షురాలైనటువంటి కవిత గారు ఏదైతున్నదో వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ నాయకునిపై ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి నిరుపేద నిరుద్యోగ యువకుని బలవన్ మరణానికి కారకుడైనటువంటి ఒక ప్రజాప్రతినిధి విచారణలో ఏదైతుందో నేరం రుజువు కాబడటంతో న్యాయస్థానానికి నివేదిస్తే న్యాయస్థానం రిమాండ్ చేయటం, అతని పరామర్శకు వచ్చిన సందర్భంగా అంటే వాస్తవంగా వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. వాళ్ళ పార్టీ నాయకుడు ఒక నేరారోపణతోని రిమాండ్ చేయబడ్డాడు కాబట్టి పరామర్శకు వస్తే సంతోషం. ఏ రాజకీయ పార్టీ కానీ వాళ్ళ పార్టీ నాయకుడే కానీ కార్యకర్త కానీ ఏదన్నా నేర ఆరోపణతోని రిమాండ్ చేయబడినా లేక ఇతరత్ర ఇబ్బందుల్లో ఉన్నట్టయితే పరామర్శ చేయడం సహజం. ఆమె కూడా పరామర్శకు వస్తే It is but natural, అందులో పెద్ద అదేం లేదు.
చైత్ర మాట్లాడకు.
కానీ వాస్తవాలు తెలుసుకోకుండా ఇలా కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తున్నది. ఇవాళ బీఆర్ఎస్ నాయకులను కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేసే విధంగా పోలీసు వ్యవస్థను ఏదైతుందో వినియోగిస్తుందని చెప్పని ఏదైతే పేర్కొనడం ఏదైతుందో ఆశ్చర్యం కలుగుతుందని చెప్పండి. అంటే గతంలో వాళ్ళు చేసిన పని ఈ ప్రభుత్వం కూడా చేస్తుందని చెప్పని భావించడం అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తుంది. వాళ్ళు గతంలో ఆ విధంగా ప్రవర్తించను కాబట్టి వాళ్ళ ప్రజలు ఏం తీర్పిచ్చారో మనం గమనించాలి. వాళ్ళు గతంలో ఆ విధంగా ప్రవర్తించను కాబట్టి ప్రజలు ఏ విధమైన తీర్పిచ్చారో గమనించాలని చెప్పండి. ఇలా ప్రస్తుత ఈ అంశానికి సంబంధించి కూడా ఎవరైతే రాజేశ్వర రెడ్డి గారు అనే సర్పంచ్ ఒక నిరుపేద నిరుద్యోగ యువత బలహీన వర్గాలకు చెందినటువంటి వాడు. సాధారణంగా ఒక యువకుడు బలవన్మరణం చేసుకోవడం అంటే సాధారణ పరిస్థితులు ఎవరు కూడా చేసుకోరు, అన్లెస్ ఒక బలీయమైనటువంటి కారణాలు ఉంటే తప్ప. మన హబ్షీపూర్ గ్రామంలో ఏదైతే కిరాణా కొట్టు నడుపుకుంటారు, రాత్రి 11:30 ఆ ప్రాంతం లోపల ఏదైతుందో ఆ కొట్టు కంటే కొట్టు ఇల్లు ఒకటే ఉంటుంది, కొట్టు సపరేట్ కాదు. మాకు సిగరెట్ కావాలని చెప్పని అడిగితే రాత్రి it was about 11:30, 12 o'clock ఒకతే ఉండే ఈ బలవన్మరణానికి పాల్పడ్డటువంటి శివనాగేశ్వర తల్లి. It's late night అని చెప్పని ఆమె ముందుకు రాలేకపోయింది. దానికి ఆమెపై దాడి, ఇంటిపై దాడి చేసి ఇది ఇమీడియట్లీ నెక్స్ట్ డే వాళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినారు. 29th నాడు వారు డిఎస్పి గారికి రిపోర్ట్ చేసిండ్రు, సంబంధిత రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి police people have not turned up, police people have not turned up. వీళ్ళు ఏదైతుందో కొంత ఇబ్బందులకు గురై సరే ఊళ్ళో పెద్ద మనుషులు చెప్పుకుందాం అని చెప్పని ఊళ్ళో పెద్ద మనుషులు చెప్పుకున్నారు. ఇట్లా రాత్రి 11:30 ప్రాంతంలో వచ్చి మా ఇంటి మీద దాడి చేసిందని చెప్పారు ముగ్గురు వ్యక్తులు. చేస్తే నెక్స్ట్ డే మళ్ళీ 29th నాడు ఏదైతే మా మీద పెద్ద మనుషులు షికాయత్ చేస్తామని చెప్పని మళ్ళీ వచ్చి దాడి చేసి సేమ్ పీపుల్ అదే ముగ్గురు. 29th మళ్ళీ వచ్చి ఏదైతుందో 30 నాడు 29 దాడి అయితే మళ్ళీ 30 నాడు వచ్చి మళ్ళీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. మేము 28 నాడు ఒక కంప్లైంట్ ఇచ్చాం సార్ డిఎస్పీకి, ఎస్ఐ గారికి. వాళ్ళు తిరిగి మళ్ళీ మా ఇంటి మీద దాడి చేసిండ్రు. ఓ పూల పెద్ద మనుషులు మాకు మా మీద షికాయత్ చేస్తామని చెప్పని మళ్ళీ వస్తే పోలీసులు మేము విచారణ చేస్తామని చెప్పని they did not act. Police స్పందించలేదు తక్షణమే. నిజంగానే పోలీసు గట్ట తక్షణమే స్పందించి ఉండి ఉంటే ఈ అమాయక యువకుడు ఏదైతే బలయ్యేవాడు కాదు. ఒక విధంగా చెప్పాలంటే దీనిలో పార్ట్లీ పోలీసు నిర్లక్ష్యం కూడా ఉందని చెప్పండి. దీనిలో పార్ట్లీ పోలీసు నిర్లక్ష్యం కూడా ఉందని చెప్పండి. మీన్ టైం ఏదైతుందో సర్పంచ్ గారు ఫోన్ చేసి బెదిరించడం, నువ్వు కేసు విత్డ్రా చేసుకోకుంటే ఏదైతున్నదో నువ్వు ఎట్లుంటావో చూస్తావని చెప్పని ఆ ముగ్గురి పక్షాన బెదిరించడం. వాళ్ళు 30th నాడు ఇచ్చిన కంప్లైంట్లో మెన్షన్ చేసి అయినాక పాప ఫస్ట్ నాడు ఏదైతుందో నిరుపేద నిరుద్యోగ యువకుడు ఏదైతుందో సారంగపూర్ మండలం పట్టపల్లిలో ఒక చెట్టుకు హ్యాంగ్ చేసుకుని ఉరి చేసుకుని చనిపోయింది. అప్పుడు సారంగపూర్ పోలీస్ స్టేషన్లో ఇది complaint lodge in police station on first, ఇది ఇవాళ కాదు, 1st of October. This complaint was lodge in Sarangapur police station on 1st of October 1/10/2023 నాడు కంప్లైంట్ లాడ్జ్ చేశారు. అప్పుడు రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ ముగ్గురు దాడితో పాటుగా సర్పంచ్ గారు కూడా థ్రెట్ చేసిండ్రు. సర్పంచ్ గారు కూడా థ్రెట్ చేయడంతో నా కొడుకు ఏదైతుందో బలవన్ మరణానికి పాల్పడ్డాడు అని చెప్పని ఇది 1/10/2023 నాడు కంప్లైంట్ చేసింది. అప్పుడు రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. రోజు రాత్రి 11 గంటలకు మళ్ళీ మా ఇంటికి వచ్చి చంపుతానని బెదిరించినారు. ఇటు విషయం గురించి 39 20 రోజులు జగిత్యాల రూరల్ పిఎస్లో పై ముగ్గురుపై ఫిర్యాదు ఇవ్వగా, అంటే ఫిర్యాదు వెనక్కి తీసుకోవాలి, లేదంటే మా కుటుంబాన్ని అందరినీ చంపేస్తామని పై ముగ్గురు బెదిరించినారు. మా గ్రామ సర్పంచ్ మారు రాజేశ్వరుడు కూడా మమ్మల్ని ఫిర్యాదు వెనక్కి తీసుకోవాలని బెదిరించినాడు. ఇది అది కంటెంట్. ఇది కోర్టులో ఉన్నది, మార్పు చేయడానికి వీల్లేదు. తర్వాత ఏదైతే ఉన్నదో 14th October నాడు ఏదైతుందో విచారణ ప్రోగ్రెస్లో 14th October నాడు ఆ ముగ్గురిని రిమాండ్ చేస్తూ ఈ సర్పంచ్ గారు ఎవరైతే ఉన్నారో వారు పరారీలో ఉన్న చెప్పని కోర్టుకు నివేదించింది. ఇది ఇవాళ కాదు, 14th of October 2023 నాడు వారు నివేదించింది. I read out the content. The deceased hanged himself due to afraid of threatenings of accused persons A1 to A4. Threatenings of accused persons A1 to A4. A4 is the Sarpanch Rajeshwar Reddy. A4. And they would kill him if not withdrawn the complaint that filed in the Jagtial Rural Police Station against accused persons A1 to A3. ఆ ముగ్గురు మీద ఏదైతే మీరు జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్ కేసు నమోదు చేసిండ్రో అది విత్డ్రా చేసుకోకుంటే మేము చంపుతామని చెప్పని ఈ నలుగురు బెదిరించిండ్రు. నలుగురు ఆ మొదటి ముగ్గురు నేరం చేసిన వాళ్ళు ఈ సర్పంచ్ గారు. ఇది నేను రాసింది కాదు, ఇది ఇదే విచారణ పోలీస్ అధికారి గారు 14th of October నాడు కోర్టుకు నివేదించిన remand sheet 14th of October 2023. Thus the A1 to A4 have abetted the deceased to commit suicide. కాబట్టి ఈ A1 to A4 నలుగురు ఏదైతున్నదో ఈ వ్యక్తి బలవన్మరణం చేసుకోవడానికి కారకులు అని చెప్పని పేర్కొన్నారు. ఇది 14th of October 2023. ఇది మీకు రాలేదు, ఇది ఇస్తాను నేను. అది ఓన్లీ దానిలో సింపుల్ సెంటెన్స్ అక్యూజ్డ్ అని ఉన్నది. ఈ రిమాండ్ షీట్ కంటెంట్ కూడా ఉన్నది. మళ్ళీ ఇంకేమన్నారు? Thus the accused A1 to A3 committed this offence punishable under section 448, 425, 6 so read with 34 IPC and A4. A4 అంటే ఎవరు? ఈ సర్పంచ్ గారు. Committed under section 306 IPC. అది మీకు ఫోటో తీసి పెట్టమని చెప్పి ఈ మొత్తం పేజ్ ఇచ్చేస్తాను. ఇది ఎప్పుడు ఇచ్చింది? 14th of October 2023.
14th of October 2023 నాడు ఇదే విచారణ అధికారి గారు, ఇదే సర్కిల్ ఇన్స్పెక్టర్, ఇదే డిఎస్పీ గారు, ఇదే సర్కిల్ ఇన్స్పెక్టర్, ఇదే డిఎస్పీ గారు నివేదించిన రిపోర్ట్. ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. Definitely it's friendly police. నేను మేడం గారు ఏదైతే ఉందో ఫ్రెండ్లీ పోలీస్ అన్నదో, yes definitely it's friendly police. ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఫ్రెండ్లీ పోలీస్ కాబట్టే ఇవాళ A4 పై నేరం నిర్ధారణ జరిగినప్పటికీ కూడా, సర్పంచ్ గారిపై నేరం నిర్ధారణ జరిగినప్పటికీ కూడా, మరి 14th October 2023 నాడు నేరం నిర్ధారణ జరిగినట్టు పేర్కొని రిమాండ్ షీట్ ఫైల్ చేసి కూడా మొదటి ముగ్గురిది అతన్ని ఏదైతుందో పరారీ చూపెట్టి, అదేంది అబ్స్కాండింగ్, పరారీ చూపెట్టి. దయచేసి గమనించండి. ఇదే సర్పంచ్ గారు ఎన్నికల్లో ఏదైతుందో గ్రామంలో యాక్టివ్ రోల్ ప్లే చేస్తూ till 30th of December elections మనకు తెలుసు కదండి, రిమాండ్ చేసి 14th October అంటే 2.5 మాసాలు ఏదైతుందో ఇదే సర్పంచ్ గారు ఎన్నికల ప్రక్రియలో ఏదైతుందో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి విజయం కొరకు ఏదైతుందో బీఆర్ఎస్ నాయకుడిగా సర్పంచ్గా ఏదైతుందో ఇదే పోలీస్ డిపార్ట్మెంట్ కన్సర్న్లో ఇది గుర్తు తెలియని వ్యక్తి అయితే వేరు కావచ్చు, గుర్తు తెలియని వ్యక్తి అయితే వేరు కావచ్చు, సర్పంచ్ గారు ఊళ్ళు ఉన్నది కూడా మన పోలీస్ వ్యవస్థ తెలిసి రావటం లేదు. దయచేసి చూడండి, ఊరి సర్పంచ్ పెద్ద మనిషి గ్రామంలో ఉన్నది కూడా పోలీస్ వ్యవస్థ తెలిసి రావటం లేదు. అబ్స్కాండింగ్, పరారి. అందుకే మేడం గారు ఇది ఒకటి మాత్రం సత్యం చెప్పింది, ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పారు. Definite was friendly police with the BRS party. That's why BRS friendly police కాబట్టి ఏదైతుందో వాళ్ళ కనుసన్నల్లో ఉన్నప్పటికీ కూడా నేరం నిర్ధారణ అయినప్పటికీ కూడా ఏదైతుందో అతన్ని అదుపులోకి తీసుకోకుండా ఎన్నికల్లో ఆయన వెసులుబాటు కల్పించడానికి, ఎన్నికల్లో ఆయనకు వెసులుబాటు కల్పించడానికి కొరకు ఏదైతుందో అబ్స్కాండింగ్ చూపెట్టి. ఇంతకంటే ఇంకేం కావాలా? ఇలా మా బీఆర్ఎస్ నాయకులు అరెస్ట్ చేసి మా సర్పంచ్ అరెస్ట్ చేసిందంటే బేసిక్ ఏదైతుందో ఫర్ the delay అసలు పోలీస్ డిపార్ట్మెంట్ చర్య తీసుకోవాలంటున్నాను నేను. గౌరవ ఎస్పీ గారికి ఏదైతే విజ్ఞప్తి చేస్తున్నాను, అసలు ఇందులో ఎందుకు జాప్యం జరిగింది? మరి సర్పంచ్ గారి గ్రామంలో అందుబాటులో లేకుండేనా? Why he was not apprehended? Why he was not apprehended? నువ్వు 14 నాడు ఏదైతే మొదటి రిమాండ్ షీట్ ఫైల్ చేస్తే దీన్ని 3 మాసాల టైం పట్టింది, 3 మాసాల టైం పట్టింది. Normally any investigation should take place within 3 months. December చివరిలోగా మీ ఇన్వెస్టిగేషన్ విచారణ ముగియాలి. ఎవరు ఎవరికి ఫ్రెండ్లీ పోలీస్, ఎవరు ఎవరికి ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పి అంటున్నాను.
ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి యొక్క నిరుద్యోగ యువకుడు ఏదైతుందో, గ్రామస్తులు పెట్టుబడిదారి వర్గం, గ్రామస్తులు పెట్టుబడిదారి వర్గం యొక్క దాష్టికానికి, దౌర్జన్యానికి ఏదైతుందో బ్రతకలేక చట్టం పట్ల విశ్వాసం కోల్పోయి, పోలీస్ వ్యవస్థ పట్ల విశ్వాసం కోల్పోయి అదే గ్రామంలో ఏదైతుందో చేస్తున్న దాష్టికాలకు భయభ్రాంతులకు గురై ఏదైతుందో ఎలా ప్రాణం అర్పించుకున్నాయి అంటే ప్రాణం అర్పించుకున్నాయి. నాకు ఆశ్చర్యం అని చెప్పండి. ఇవాళ కవిత గారు కూడా ఒక తల్లి, ఒక ఆడబిడ్డ, ఒక మాతృమూర్తి అని చెప్పంట. నువ్వు కూడా నువ్వు నీ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి పరామర్శించు. కానీ ఆ తల్లి హృదయం ఏదైతుందో ఏ విధంగా ద్రవించింది ఒక కొడుకును కోల్పోయేందుకు నువ్వు ఆలోచన చేయాలి. ఒక తల్లిగా, ఒక కన్న తల్లి ఏదైతుందో గ్రామస్తుల దాష్టికానికి, పెట్టుబడిదారుల దాష్టికానికి ఏదైతుందో, అధికార పార్టీ దాష్టికానికి, పోలీస్ నిశ్చేష్టకు, పోలీస్ నిర్లక్ష్యానికి, ప్రభుత్వ నిర్లక్ష్యానికి, ఏ ఫ్రెండ్లీ పోలీసుల నెపంతో అధికార పార్టీకి తొత్తుగా మారినటువంటి యొక్క పరిస్థితులలో నా కొడుకు జీవితాన్ని ఏదైతుందో మరి అర్పించుకునే త్యాగం బలవన్మరణం పాలైన. నేను నిజంగా అప్రిషియేట్ కవిత గారు ఏదైతుందో ఆ కన్న తల్లిని కూడా పరామర్శించి అప్రిషియేట్ చేస్తున్నాను అంటున్నాను. నువ్వు జైలుకు పోయేదైతుందో నేర ఆరోపణ ఎదుర్కొంటున్నటువంటి ఒక నేరస్తుని పరామర్శిస్తావు. నువ్వు జైలుకు పోయేదైతుందో నేర ఆరోపణ ఎదుర్కొంటున్నటువంటి ఆ నేరం కూడా సామాన్యమైన నేరం కాదు. ఒక వ్యక్తి బలవన్ మరణానికి కారణమైనటువంటి ఒక నేరం 306 IPC. ఏదో సాధారణ పెట్టి కేసు కాదు ఇది, ఇవాళ నమోదు చేయబడిన కేసు కాదు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నమోదు చేయబడిన కేసు కాదు ఇది. This was registered in 1 October. రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం ఎవరైతే పరారీలో చెప్పి పేర్కొన్నాడో ఆయన నేరం నిర్ధారణ అయిన తేదీతో 14 అక్టోబర్ 2023కి మొదటి రిమాండ్లో పేర్కొన్నాడు. వాళ్ళకు లీగల్ సలహాదారులు ఉన్నారు. ఆ మృతి చెందినటువంటి యొక్క కుటుంబాన్ని పరామర్శించి ఆ కన్న తల్లిని ఓదార్చి, ఎవరైనా కానీ కన్న కొడుకులు పోగొట్టుకుందే కారణం ఏదైనా కానీ ఆ కన్న కొడుకులు పోగొట్టుకుంటే ఆ కొడుకు తాడే కదా. ఈ రాజకీయ కారణాలతో నెపం నెట్టుకుంటూ, రాజకీయ కారణం నెపం నెట్టుకుంటూ ఒక కన్న తల్లి హృదయం ఏదైతుందో ఏ విధంగా దయచేసి పాప పోయిన 20-25 ఏళ్ళ కొడుకే అంటున్నా. 20-25 ఏళ్ళ కొడుకు వాడు కంప్యూటర్, 25 ఏళ్ళ కొడుకు బలహీన వర్గాలు, నిరుద్యోగ యువకుడు ఏదైతుందో వీళ్ళ ఆత్మత్యాగం బలవన్మరణానికి పాల్పడంటే దయచేసి పరిస్థితులు ఊహించండి, పరిస్థితులు ఊహించండి చెప్పండి. ఎంతో రాజకీయ కోణం మీద మానవత్వం లేదా మీకు? ఎంతో రాజకీయ కోణంతో మానవత్వం లేదా అని చెప్పి అంటూ నేను ఒక మానవీయ కోణంలో ఆలోచన చేయండి, ఒక మానవీయ కోణంలో ఆలోచన చేయండి అని చెప్పి అంటున్నా. దయచేసి ఏదైనా ఆరోపణ చేయబోయే ముందు దాని పూర్వాపరాలు వాస్తవాలు గ్రహించి ఆరోపిస్తే సంతోషిస్తాం. మీ పరామర్శకు మేము భిన్నం కాదు. అది ఏ ఆరోపణ అయినా కానీ ఏదైతుందో మీ పార్టీ వ్యక్తి కాబట్టి న్యాచురల్గా మీరు సంఘీభావం వ్యక్తం చేసి ఉండొచ్చు. కానీ అంత మాత్రం వాస్తవాలు అయితే మనం గ్రహించాలి. ఏ పరిస్థితిలో ఎటువంటి యొక్క ఆరోపణ ఎదుర్కొంటుండు, దాని పూర్వాపరాలు ఏంటి, ఆ తల్లిని ఓదారిస్తే వాస్తవాలు తెలుసుకుంటే ఎంత బాగుంటుండేనే. ఆ బాధ్యత మీకు లేదా? నువ్వు జాగృతి అధ్యక్షురాలివమ్మా, ఒక సాధారణ రాజకీయ నాయకురాలు కాదు ఇవాళ అమ్మగారు. అమ్మగారు సాధారణ రాజకీయ నాయకులు కాదు. జాగృతి అనేది ఒక స్వచ్ఛంద సంస్థ. జాగృతి ఒక స్వచ్ఛంద సంస్థ అని చెప్పి అంటున్నా. ఇదే మీ స్వచ్ఛంద సంస్థ యొక్క లక్ష్యం. మీరు ఇప్పటికైనా స్వతంత్ర వ్యవస్థతో ఏదైతే విచారణ చేయించండి అమ్మా. ఇప్పటికైనా స్వతంత్ర వ్యవస్థతో విచారణ చేయించండి అమ్మా. వాస్తవాలు తెలుసుకో ప్రయత్నం చేయండి అమ్మా అని చెప్పి అంటున్నా. ఇది డెఫినెట్లీ అసలు వాస్తవం ఈ ఇతని చావుకి ఏదైతుందో partly police department are also responsible. Police గట్ట సరైన సమయంలో స్పందించి ఉండి ఉంటే ఈ పిల్లవాడు బలి కాకపోతుండని చెప్ప, పిల్లవాడు బలి కాకపోతుండని చెప్పండి. పోలీస్ నిర్లక్ష్యం, because of police friendly with BRS party, BRS party friendly police కాబట్టి ఏదైతుందో గ్రామంలో ఒక సర్పంచ్ గారు గ్రామంలో లేడు, అబ్స్కాండింగ్ నుండు, పరారీ నుండి చెప్పంటే మరి ఆ ఎస్పీ గారు విచారణ చేయాలని అంటున్నా. ఎస్పీ గారు విచారణ చేయాలి. 14th of అక్టోబర్కి వెళ్ళేది till is arrested on 17th, 17th is arrested, till is arrested on 17th అంటే 3 మాసాల. 3 మాసాలు ఏదైతుందో ఒక గ్రామ సర్పంచ్ గారు ఏదైతుందో పోలీసు దొరకకుండా ఆయన ఎన్నికల్లో ప్రధాన ఇన్ఛార్జ్ అక్కడ ఇప్పటికైనా వాస్తవాలు గ్రహించండి. గతంలో మీరే విధంగా ప్రవర్తించారో అందరూ అట్లా అనుకోకుండా అంటున్నా. మాకు ప్రజా జీవితం ఇవాళ కొత్త కాదు. నాకు అధికారం కొత్తది కాదు, నాకు అధికారం కొత్తది కాదు. నేను ప్రజా జీవితంలో అధికార పార్టీలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా. నా అధికార పార్టీలో బాధ్యత నిర్వర్తించిన, ప్రతిపక్ష పార్టీలో బాధ్యత నిర్వర్తించిన. ఏ రాజకీయ పార్టీ కూడా అధికారం శాశ్వతం కాదు. కానీ మా ఆలోచన విధానం శాశ్వతం, మా ఆలోచన విధానం శాశ్వతం అంటున్నా. మా ప్రజా సంబంధాలు శాశ్వతం అని చెప్పంటున్నా. మా ఆలోచన విధానం శాశ్వతం అని చెప్పంటున్నా. అందరు మీలాగా అనుకుంటే ఎట్లనమ్మా? అందరు మీలాగా అనుకుంటే ఎట్లమ్మా అంటున్నా. యాక్చువల్లీ ఈ సంఘటనకు సంబంధించి ఎమ్మెల్యే గారు మాట్లాడింది. I said I kept వాళ్ళ కార్యకర్త కాబట్టి మాట్లాడిన అనుకున్నాను. ఆ గ్రామ మా దామోదర్ రెడ్డి గారు వారి సర్పంచ్ రెస్పాన్సిబిలిటీ. కానీ ఎప్పుడైతే నన్ను ఉటంకిస్తూ జీవన్ రెడ్డి గారు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారంటే నాకు ఆశ్చర్యం కలిగినప్పుడు జీవన్ రెడ్డి గారు కక్షపూరితంగా వ్యవహరిస్తే మీ వాళ్ళు ఇట్లా ఉండకపోతుంది అని చెప్పి అంటున్నా. తప్పు చేసిన కూడా తప్పు అనదంటే ఎట్లా అంటున్నాను. మీరు ఎన్ని దోపిడీలు చేసినా సహించుకుంటూ ఉండమంటారా? ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిని వెలికి తీయాలని చెప్పి కోరుతూ తప్ప నాది? మిషన్ భగీరథ జరిగిన కుంభకోణం వెలికి తీయాలని చెప్పడం తప్ప నాది? యాదాద్రి పవర్ ప్రాజెక్టు జరిగిన కుంభకోణం వెలికి తీయాలని చెప్పడం తప్ప నాది? ఈ రాష్ట్రాన్ని ఏదైతే ఈ కమిషన్ కక్కుర్తితో అప్పులు నెట్టడం జరిగింది, అది వెలికి తీయాలని చెప్పి కోరుతున్నా తప్ప నాది? నాకు ఆ బాధ్యత లేదా? ఇటు వాస్తవాలు మాట్లాడి మీరు కక్షపూరితం అనుకుంటే ఎట్లా అంటున్నా. మీరు రేవంత్ చరిత్ర బాగున్నది. మీరు ఇప్పుడే గింతకే ఉలిక్కి పడితే, మీరు ఇప్పుడే గింతకే ఉలిక్కి పడితే మరి రాబోయే దినాల్లో ఇంకా మీ ఎన్ని బాగోతాలు చూడాల్సి వస్తుందో. అన్ని వెలికి వస్తాయి, అన్ని వెలికి వస్తాయి, ఏది దాగదు. అన్ని వెలికి వస్తాయి మీ బాగోతాలన్నీ. రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడకడ ముందు మీ స్థితిగతులు ఏ విధంగా ఉండే, ఇవాళ ఏ స్థితిగతికి వచ్చారు? Before 2014 what were you? Before 2014 what were you? Today what you are? 2014 పూర్వం ఏ స్థితి, ఆర్థిక స్తోమత ఏంటి, ఇవాళ ఏంటి? మరి ఆ విధంగా ఆర్థిక స్తోమత పెంచుకునేటటువంటి ఒక మార్గాలు అందరికి చూపెడితే బాగుంటుంది కదమ్మా.
ఇవాళ మీ శ్రమతో మీరు పైకి రావచ్చు, మాకు తెలియదు. మీ ఇంటలెక్చువాలిటీ, మీ మేధస్సుతో మీరు పైకి రావచ్చు అమ్మా. మీకున్న మేధస్సుతో ఏదైతుందో మీరు వందలు వేల కోట్లకు అధిపతి కావచ్చు మీరు. అందులో కొద్దిగా సామాన్య ప్రజానికాన్ని కూడా ఆ మేధస్సులో కొంత భాగం ఇట్లా పైకి రావచ్చురా నా లెక్క మీరు అని చెప్పి చూపెడితే మంచిగా ఉంటుంది కదమ్మా. తెలంగాణ రాష్ట్ర సాధన కేవలం మీ కొరకే, మీ కుటుంబం కొరకే కాదు కదా. తెలంగాణ రాష్ట్ర సాధన కేవలం మీ కొరకు, మీ కుటుంబం కొరకే కాదు కదా. సామాన్య ప్రజానికం కూడా ఏదైతుందో ఆ ఫలాలు పొందాలా వద్దమ్మా? సరే, మీరు వందలు వేల కోట్లకు అధిపతులైతే మొత్తం తెలంగాణ బాగుపడ్డట్టేనా? మీరు విలాసవంతం జీవితం గడిపితే అందరూ అటువంటి విలాసవంతం జీవితం గడిపినట్టేనా? వాస్తవాలు మాట్లాడితే ఎందుకు కులికి పడడం అంటారు, వాస్తవాలు మాట్లాడితే ఎందుకు కులికి పడడం చెప్పంటున్నాను. గ్రహించండి, తెలుసుకోండి, గతంలో జరిగిన పొరపాట్లు తెలుసుకోండి. You realise. పశ్చాత్తాపం. యేసుప్రభు ఏం చెప్పిండు? పశ్చాత్తాపాన్ని మించినటువంటి యొక్క శిక్ష ఇది లేదన్నారు. మీరు మననం చేసుకోండి, మీతో ఏం పొరపాటు జరిగింది, పశ్చాత్తాపం అని ఇది మాతో పొరపాటు జరిగింది, ఇది జరిగి ఉండవలసింది కాదు, చేసి ఉండవలసింది కాదు. You go back to 2014, you go back to your original position 2014. తెలిసి వస్తుందమ్మా మీకు. మీ ఏంటి మీ స్థితిగతులు, ఆర్థిక స్తోమత ఒక్కసారి అక్కడికి పోండి, తెలిసి వస్తుందని చెప్పి అంటున్నాను. మీరు మీ కుటుంబం బాగుపడగానే మొత్తం రాష్ట్రంతో బాగుపడ్డది, బంగారు తెలంగాణ. ఎస్, బంగారు ఎవడికి బంగారు తెలంగాణ? నీకు నీ కుటుంబానికి బంగారు తెలంగాణ. ఎవరికి వచ్చిన బంగారం వడ్డాలాలు మీకు వచ్చిన తల్లి. ఎవరికి వచ్చిన బంగారం వడ్డాలాలు? పోయి చూద్దాం, మా సామాన్య కుటుంబాలు ఏమైనా బంగారం వడ్డాలని పెట్టుకుంటున్నారు. మెడల పుస్తలు అమ్మ, మెడల మెడలు కట్టుకుంటారుగా, అది బంగారు పుస్తలు అని చెప్పంటున్నాయి. మీరు బాధ్యులు కారా దీనికి? మీరు ఒక బాధ్యత గల నాయకురాలు, సాధారణ నాయకురాలు కాదు మీరు. అందరిలా మీరు సాధారణ నాయకురాలు కాదు. జాగృతి అనే ఒక స్వచ్ఛంద సంస్థ, ఏ రాజకీయ కాంక్ష లేని స్వచ్ఛంద సంస్థ జాగృతి. జాగృతి అనేది ఏ రాజకీయ కాంక్ష లేని సేవా దృక్పథంతో ఏర్పాటు చేసిన స్వచ్ఛంద సంస్థకు మీరు అధిపతి. ఆ హోదాలో మాట్లాడండి దయచేసి. అక్కడ కన్న తల్లి హృదయం ద్రవిస్తుంటే కొడుకులు కోల్పోయి 20 సంవత్సరాల కొడుకులు కన్న కొడుకులు కోల్పోయి ఆ తల్లి హృదయం ద్రవిస్తుంటే ఆ మాతృమూర్తిని ఏదైతుందో ఒక తల్లి, నువ్వు కూడా ఒక తల్లివే కదమ్మా. ఒక ఆడబిడ్డ ఆలోచన చేయాలి బాధ మీకు లేదమ్మా? సారీ, నాకు నిజంగా కూడా చాలా బాధ అనిపిస్తుంది ఈ రాజకీయాలు ఏంది కథ ఏందో. కానీ వాడు ఎవడో చెప్పగానే ఇదైతే మాట్లాడంటే ఈ పేపర్ తీసుకోవాలి, ఎవరు మొత్తం రిమాండ్ షీట్ ఇచ్చేసారు. ఎక్కడ విన్నా
రాష్ట్రంలో కాంగ్రెస్ రాజ్యం నడుస్తుందా, కాకిల రాజ్యం నడుస్తుందా అని చెప్పేసి.
అది ఆమెకి తెలియదు. ఇంతసేపు చెప్పింది ఏంది? నేను ఎవరి రాజ్యం కనం నేను చెప్పి ఇంతసేపు చెప్పింది ఏంది? ఆడు 1 అక్టోబర్ నేరం జరిగితే 14 అక్టోబర్ నేరం నిర్ధారణ అయితే ఎన్నికల్లో అతడు పాల్గొనే విధంగా వెసులుబాటు కల్పించి 3 మాసాలు నిరీక్షించి బీఆర్ఎస్ పార్టీకి ఫ్రెండ్లీ పార్టీ వ్యవహరించింది ఇంకో పోలీస్ అంటున్నాడు. నేను విచారణ చేయమంటున్నాను. నేను మేడం డిమాండ్ చేస్తున్నా, నేను డిమాండ్ చేస్తున్నా, why the police have failed in apprehending that fellow? ఆ సర్పంచ్ అరెస్ట్ చేయటం లోపల నువ్వు ఎందుకు పోలీస్ నిర్లక్ష్యం చేసింది? దయచేసి గౌరవ ఎస్పీ గారు ఏదైతుందో మీరు విచారణ చేపిస్తారు, నేను డిమాండ్ చేస్తున్నా. ఆమె కాదు, నేను డిమాండ్ చేస్తున్నా అంటున్నా నేను. అన్ని వాళ్ళలాగా అనుకుంటే ఎట్లా? ఇది ఎవరి ఫ్రెండ్లీ పోలీస్ కనబడుతుంది కదా. మీరు కూడా తెప్పించుకోండి కోర్టుకెళ్ళి. నేను దీన్ని ఏమైనా మ్యానిపులేట్ చేసిన అనుకుంటే మీరు కోర్టుకెళ్ళి డాక్యుమెంట్ తెప్పించుకోండి. గతంలో మాత్రం అన్యాయం చెప్పాలంటే ఇంకో లక్ష్యం ఉన్నాయి నాయన, మీ జోలికి పోతలేను నేను. దాన్ని ప్రతిగా ఇది చేస్తున్నాను చెప్పాను, ఆయన మాట్లాడలేదు కాబట్టి నేను వాడి జోలికి పోతలేను.
మీరేమైనా విచారణ చేపట్టాలని
నేను ఈ జాప్యాన్ని విచారణ చేపట్టాలంటున్నా. అతను ఏదైతుంది demand SP
అంటే అధికారంలో మీరే ఉన్నారు కదా ఇప్పుడు, అంటే పోలీసులు ఆదేశిస్తారు కదా.
definitely all right, definitely all right. SP గారిని రాయబోతున్నా. ఎప్పుడైతే 14th of October నేరం నిర్ధారణ జరిగినట్టు మీరు రిమాండ్ షీట్లో పేర్కొన్నారో, and being a sarpanch when he was available in the village and when he actively participate in the elections, why is not apprehended? అసలు ఎందుకు మీరు అదుపులోకి తీసుకోలేదు? ఎందుకు నిర్లక్ష్యం చేసిండ్రు? ఫ్రెండ్లీ పోలీస్ కాబట్టా మీరు? ఫ్రెండ్లీ పోలీస్ కాబట్టా? అసలు ఎన్నికల్లో ప్రచారం వెసులుబాటు కల్పించింది ఎవరు? ఈ పోలీస్ వ్యవస్థ అంటూ నేను. Definite all right. ఈ జాప్యానికి కారణం ఏంటి? ఎవరు? ఈ సర్పంచ్ గారు ఎక్కడ అప్స్టాండింగ్ ఉన్నాడు? ఆయన సాధారణ పౌరుడు కాదు, ఎక్కడు తప్పించకపోయాడు కాదు, ఎవరిని తెలియనోడు కాదు. ఊళ్ళో సర్పంచ్, ఊళ్ళో పెద్ద మనిషి, మీటింగ్ అటెండ్ చేస్తాడు, కార్యాలయం తిరుగుతాడు, ఎలక్షన్ యాక్ట్ ఉంటాడు, ఇంకా ఏజెంట్ ఉండవు నాకు తెలియదు, నీకెరక మొత్తం సీసీ కెమెరాలు అయితే ఉంటాడు అవునే, ఈ పోలీసులతో ఉంటాడు మాట్లాడుకుంటా. అరే ఇంతకంటే అన్యాయం ఏముంటుంది?
బహిరంగ సభలలో ఉన్నారు, బహిరంగ ప్రోగ్రామ్స్లలో ఎలక్షన్ ప్రోగ్రామ్.
పోలీసు ఎవరికి వెసులుబాటు కల్పించింది? ఏ రాజకీయ పార్టీ వెసులుబాటు కల్పించింది?
గతంలో అక్రమ కేసులు పెట్టించింది ఆయననే, సాక్షిపరుడే.
రైతు వీటిని అడిగినా కానీ ఒకసారి కేసు పెట్టింది కదా సార్ మా మీద.
ఈ ఓని చేసిన పాపాలన్నీ ఎప్పుడు చుట్టూ అదే. Thank you. ఉద్యమాన్ని కక్షలు కడుతున్నానంటే నేను అంత పేర్లే ఎవరి మీద కక్షలు కట్టలే. అవు రాజేష్ నిజం అవుతాడు.
ఇప్పుడే మీకు ప్రత్యక్ష కనబడ్డది కదా సార్, 14th October నాడు వాళ్ళే అరెస్ట్ కార్డు రాయిస్తే కూడా జనవరి 17.
నా మీద కూడా జరిగిన సంఘటన కూడా వీడియో రికార్డింగ్ ఉందన్న నా దగ్గర.
అన్ని ఉన్నాయి, గిన్ని ఉన్నాయి అంటున్నా, గిన్ని ఉన్నాయి అంటున్నా.
ఆ సంఘటన లైవ్లో లేదు, నాకు సంబంధం లేదు.
ఈ అబద్ధం.
వాడు గొడవ జరిగిన రోజు స్టేట్మెంట్ ఇస్తాడు, విత్ రికార్డింగ్ ఉంది, కొట్టింది వీళ్ళిద్దరు అని చెప్పేసి. అక్కడ ఒక డిప్యూటీ రేంజర్.